గారు త్రిపుర గవర్నర్ గా అవడం జరిగింది. ఆయన బీజేపీకి సంబంధించి చాలా కీలకమైనటువంటి నేత. ఒకప్పుడు బీజేపీ గ్రేటర్ హైదరాబాద్ సంబంధించి ఇంత కీలకంగా ఉందంటే ప్రధాన కారకులుగా చెప్పొచ్చు. Sir, first of all congratulations. ఎలా అనిపిస్తుంది మీకు ఈ గవర్నర్ పదవిని తీసుకోవడం?
భారతీయ జనతా పార్టీ పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు అనేక సంవత్సరాలుగా పార్టీ కొరకు కృషి చేసినటువంటి వాళ్ళ యొక్క గుర్తింపు తప్పకుండా ఉంటుంది అని చెప్పి మరొకసారి ప్రూవ్ చేశారు. గతంలో అనేక పోస్టులు అనేక సందర్భాల్లో చిన్న పెద్ద అనేటువంటి విచక్షణ లేకుండా, కులమతాలతోటి ఏ సంబంధం లేకుండా ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ రాష్ట్రం నుండి అట్టడుగు నుండి వచ్చినటువంటి ఒక బంగారు లక్ష్మణ్ గారికి జాతీయ అధ్యక్షులు చేశారు. అదే రకంగా మన దగ్గర వచ్చినటువంటి డాక్టర్ లక్ష్మణ్కి రాజ్యసభ ఇచ్చారు. అదే రకంగా గతంలో పనిచేసిన గతంలో కూడా రెండు రాజ్యసభ గవర్నర్ పోస్టులు ఇచ్చారు. ఈ తొమ్మిది సంవత్సరాల్లో మూడో గవర్నర్ పోస్టు ఈ చిన్న తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చారు. అయినా మేము పనిచేస్తున్నాము, ఇక్కడ అవకాశాలు రాలేదు, పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకు గుర్తింపు ఉండాలి, ఇది చిన్న రాజ్యం అనేటువంటిది దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఈ పదవి ఇచ్చినారని అనుకున్నది. నాకు పదవి ఇవ్వటం వలన అనేక సంవత్సరాలని పా నుండి పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తలకి ఇంకా ఉత్సాహం పెరిగింది.
సార్, ఇక తెలంగాణ విషయానికి వస్తే మీరు ప్రత్యక్షంగా కాకపోతే పరోక్షంగా మాత్రం చాలా కీలకంగా ఉన్నారు. ఇది ఎలక్షన్ టైము. ఈ టైంలో మిమ్మల్ని గవర్నర్గా సెలెక్ట్ చేయడం అనేది ఒక ఎలక్షన్ స్టంట్ లాగా కాంగ్రెస్ భావిస్తుంది. దీని గురించి మీరేం చెప్తారు?
నేను ఆ రకంగా అనుకుంటలేను. ఇక్కడ నేను ఎన్నికల్లో పోటీ చేయకున్నా రెండు వేల పద్నాలుగు నుండి పార్టీ విజయం కొరకు రెండు వేల పద్దెనిమిదిలో కానీ పంతొమ్మిదిలో కానీ మధ్యలో వచ్చినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కానీ కీలకంగా నేను ఇచ్చేసినాను. ఇప్పుడు ఈ కీలక సమయంలో ఈ పోస్టు ఈ ఎన్నికలు అయిపోయినాక వచ్చుంటే బాగుండు కదా అనేటువంటి ఫీలింగ్ నాకుంది. ఎందుకనంటే నేను అనేక ఎలక్షన్ ఓరియంటెడ్ పనులు వీటన్నిటిని కూడా నాది మీద నేను రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను. సడన్గా ఇవన్నిటిని కూడా ఇప్పుడు మధ్యలో వదిలిపెట్టిపోతున్నానే అనేటువంటి బాధ నాకుంది.
అంటే ఇప్పుడు తెలంగాణలో ఉన్న పరిస్థితిలో మీ అనుభవం ఖచ్చితంగా అవసరం. పార్టీకి సంబంధించి ఇంటర్నల్గా చాలా కీలకంగా ఉన్నారు. ఎన్నికలకు సంబంధించి అభ్యర్థుల ఎంపికకు సంబంధించి కానీ కిషన్ రెడ్డి గారికి సలహాలు సూచనలు ఇవ్వడంలో మీరు బ్యాక్గ్రౌండ్గా ఎంత పనిచేస్తున్నారో తెలుసు. ఈ టైంలో మీరు వెళ్ళిపోతే మరి ఇక్కడ రిప్లేస్మెంట్ ఏంటి, ఎలా ఉండబోతుంది తెలంగాణ?
అంటే కేంద్ర పార్టీలో నాకు బాధ్యత ఇవ్వాలని చెప్పి వాళ్ళు అనుకున్నప్పుడు అక్కడ పోస్ట్ ఖాళీ అయింది. తొమ్మిదో తారీఖు అది ఖాళీ అయింది కాబట్టి దాన్ని ఫిలప్ చేయకుండా ఖాళీగా పెట్టలేరు కాబట్టి వారు నిర్ణయం తీసుకుని ఉంటారని చెప్పి నేను అనుకుంటున్నాను.
లక్ష్మణ్ గారికి, దత్తాత్రేయ గారికి, మీకు అంటే తెలంగాణలో ఉన్నటువంటి నేతలకు కీలక పదవులు ఇవ్వడం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పాలనుకుంటుంది, ముఖ్యంగా ఎన్డీఏ గవర్నమెంట్ సంబంధించి?
నేను కేంద్ర ప్రభుత్వం కేవలం ఇక్కడనే కాదు, ఎక్కడైనా సరే అట్టడుగునున్నటువంటి వాళ్ళ గురించి ఆలోచన చేస్తుంది. వాళ్ళ యొక్క బాగోగులు, వాళ్ళ యొక్క అభివృద్ధినే దేశాభివృద్ధి అనేటువంటి దీంట్లో నమ్మకంగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు మొట్టమొదటిసారి ఎర్రకోట మీద మాట్లాడినప్పుడు ఈ ప్రా దేశంలో ఉన్నటువంటి అట్టడుగున ఉన్నటువంటి వాళ్ళకి బ్యాంక్ ఖాతాలు తెరవాలి, వాళ్ళ ఇంట్లో పొగలేనటువంటి పొయ్యినివ్వాలి, వాళ్ళ ఇంటికి వాళ్ళకి ఇండ్లు ఉండాలి, వాళ్ళకు ఒక ఇజ్జత్ గర్ అనేటువంటి దీంతో టాయిలెట్స్ కట్టించేటువంటి ఇవన్నీ కూడా రోజు వారు ఆలోచన చేశారు.
ఇది ఇంద్రసేనారెడ్డి గారి వాయిస్ విన్నారు కదా. ఆయన కార్యాలయం మాత్రం మొత్తము ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలతో కిటకిటలాడుతూ కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కంగ్రాచులేషన్స్ చెప్పడానికి వస్తున్నారు. అయితే కేవలం అక్కడ పదవి ఖాళీ అయింది కాబట్టి భర్తీ చేస్తున్నారు. దీనిలో భాగంగా నాకు ఈ పదవి రావడం చాలా సంతోషంగా ఉంది. కేసీఆర్ కానీ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. తెలంగాణలో కాదు ఎక్కడ ఉన్నా సరే బీజేపీ పార్టీని నమ్ముకొని చిత్తశుద్ధితో పనిచేస్తే అది కింది స్థాయి నుంచి వచ్చినటువంటి అట్టడుగు కార్యకర్తకైనా ఎవరికైనా కేంద్రంలో ఉన్నటువంటి సర్కార్, ముఖ్యంగా మోడీ గవర్నమెంట్ అనేది ఖచ్చితంగా ప్రజలకు ఎంత విధంగా న్యాయం చేస్తుందో ఆ ఆ పార్టీని నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళకు కూడా న్యాయం చేస్తుంది అనడానికి ఇది మరొక ఎగ్జాంపుల్గా ఇంద్రసేనారెడ్డి గారు చెప్పారు. విజిలెన్స్ భరత్తో స్వప్న, రాజ్ న్యూస్, హైదరాబాద్.